Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ అడిగే వీడియో అండి, చాలా రిక్వెస్ట్ వీడియో. నా కస్టమర్ల కోసం నేను చేసుకుంటున్నాను, మీ అందరికి కూడా హెల్ప్ అయిద్దని ఈ వీడియో యూట్యూబ్లో పెడుతున్నానండి. నా కస్టమర్లకి ఎలా అయితే నేను డైట్ ఇస్తానో అది మీకు అందరికి కూడా హెల్ప్ అవ్వాలి. నేను చేసే పని నలుగురికి ఆదర్శంగా ఉండాలనేది ఒక్కటే. అందరికీ మంచి జరిగితే నాకు మంచి జరిగిద్ది, అదొక్కటే మెయిన్ ఉద్దేశం పెట్టుకొని ఈ వీడియో పెడుతున్నాను. ఉపయోగించుకునే వాళ్ళు ఉపయోగించుకోండి. మెయిన్ నా కస్టమర్ల కోసం పెడుతున్నాను అనమాట. మనం మధ్యాహ్నం, ఉదయం సాయంత్రం షేక్ తీసుకుంటున్నారు, మధ్యాహ్నం ఏం తినాలి అనే దానికోసం ఈ వీడియో అండి. ఇక్కడ చూపిస్తున్న ఆప్షన్స్లో మీరు ఏ ఆప్షన్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. రోజు రైస్ తినాలని లేదండి, రోజు టిఫినే తినాలని లేదు. ఒకరోజు రైస్ తినండి, ఒకరోజు టిఫిన్స్ తినండి. ఇక్కడ మీకు చాలా ఆప్షన్స్ నేను చూపిస్తూ ఉంటాను. ఆ ఆప్షన్స్లో మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోండి. ఎందులో అయినా సరే కార్బ్స్ తక్కువ ఉండాలి, మీకు ఉండే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఎక్కువ ఉండాలి. ఫ్రూట్స్ కూడా మళ్ళీ ఎక్కువ మీకు గ్లూకోజ్ ఉండే ఫ్రూట్స్ తీసుకోకూడదు అనమాట. ఫైబర్ ఉండే ఫ్రూట్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. కంపల్సరీ మీ డైట్లో పన్నీర్ కానీ, ఎగ్ కానీ, చికెన్ కానీ, ఫిష్ కానీ, మష్రూమ్ కానీ, మిల్ మేకర్ కానీ, వీటిల్లో ఏదో ఒకటి ఉండేలా చూసుకోండి. మటన్ మాత్రం అస్సలు తీసుకోవద్దు. చాలామంది అడిగే డౌట్ ఏంటంటే, ఉదయం షేక్ తాగుతున్నాం, సాయంత్రం షేక్ తాగుతున్నాం, మధ్యాహ్నం ఏం తినాలి, మాకు చెప్పండి మాకు చెప్పండి, డైట్ సెండ్ చేయండి, డైట్ సెండ్ చేయండి అని అడుగుతారు చాలామంది. ఇక్కడ చూడండి ఆప్షన్స్ నేను కరెక్ట్గా ఇస్తున్నాను. ఆల్మోస్ట్ మీకు నెలకి సరిపడా ఆప్షన్స్ ఇచ్చానమాట. ఒక రోజుకి సరిపడే ఆప్షన్ కాదు, నెలకి. మీరు రోజు రైస్ తినాలని లేదు. ఇక్కడ చూడండి సలాడ్ ఇచ్చాను, సలాడ్ తినేసి ఉండొచ్చు. మనం భోజనం చేయాలి కంపల్సరీ టిఫిన్ చేయాలి అని ఏం లేదు. ఇప్పుడు ఈ సలాడ్ చేసుకొని సలాడ్ తినేసి ఉండొచ్చు. సలాడ్ ఒక ఫ్రూట్ తినొచ్చు. లేదు మనకి మీ క్రేవింగ్స్ ఉన్నాయి, కొంచెం ఏదన్నా రైస్ కొంచెం తిని ఎక్కువ సలాడ్ తిని ఒక ఫ్రూట్ తినేసి ఉండొచ్చు. మనం మన మైండ్కి చెప్పాలండి ఫస్ట్, నేను ఇచ్చేది ఇదే ఓకే. కొంతమంది ఏం చేస్తారంటే టిఫిన్కి టిఫిన్ తింటారు, సేమ్ టైం ఫ్రూట్స్కి ఎక్కువ తినేస్తారు. అలా తినొద్దు. పులిహార తిన్నారు, కొంచెం పులిహార తినండి, కొంచెం సలాడ్ తినండి, కొంచెం ఏదన్నా మైనస్ లాగా, లేదు కొంచెం పెరుగేసుకొని వెజిటేబుల్స్ వేసుకొని కలుపుకొని తినడం, ఇలా తినొచ్చు. మొత్తం ఇప్పుడు పులిహారే తినేసాం ప్లేట్ నిండా, క్యాలరీస్ ఎక్కువ అయిపోవండి. మనం ఎలా బరువు తగ్గుతాం రెండు పూట్ల షేక్ తాగినా? లేదు బ్రెడ్ ఉంది, శాండ్విచ్ చేసుకోండి, మంచిగా బ్రౌన్ బ్రెడ్ తీసుకోండి, మంచిగా శాండ్విచ్ చేసుకోండి. మీకుండే వెజిటేబుల్స్లోనే తినండి. అందరికీ మంచిగా వెజిటేబుల్స్ దొరకవు. ఇప్పుడు నేను ఇక్కడ బ్రోకలీ ఇచ్చాను, బ్రోకలీ మీకు దొరకదు, అక్కడ మీరు క్యాలీఫ్లవర్ పెట్టుకోండి. అలా రకరకాలు పెట్టుకోవచ్చు. మీకు క్యారెట్ దొరికిద్ది, క్యాలీఫ్లవర్ దొరికిద్ది, క్యాబేజీ దొరికిద్ది, మీకు నచ్చిన వెజిటేబుల్స్, పన్నీర్ అందరి దగ్గర దొరికిద్ది. మీకు దొరికిన వెజిటేబుల్స్ని మీరు ఇందులో ఇంక్లూడ్ చేసుకోండి. మేడం మళ్ళీ మీ ఇక్కడ ఉన్న వెజిటేబుల్స్ మాకు తెలియదు, మా దగ్గర లేవు అలా చెప్పొద్దు. మళ్ళీ మీరు ఇందులో చూడాల్సింది క్వాంటిటీస్ చూడండి. రైస్ ఎంత క్వాంటిటీ ఇచ్చారు, సాంబార్ ఎంత క్వాంటిటీ ఇచ్చాము, కర్రీ అయితే ఎంత క్వాంటిటీ ఇచ్చాము, నాన్ వెజ్ అయితే ఎంత క్వాంటిటీ. కొంతమందికి నాన్ వెజ్ ఎంత తినాలో కూడా తెలియదు, ఎక్కువ తినేస్తారు. రైస్ ఎక్కువ తింటారు, నాన్ వెజ్ ఎక్కువ తింటారు, అప్పుడు క్యాలరీస్ అయిపోవండి. అలా తినొద్దు. ఇక్కడ చూపించాను చూడండి, సలాడ్ ఎక్కువ పెట్టాను, నాలుగు ఎగ్ వైట్స్ పెట్టాను, ఇలా తీసుకోవచ్చు. ఇది హెల్దీ ఆప్షన్ కదా. ఇక్కడ రైస్ చూడండి, రైస్ ఎంత ఉందో సలాడ్ అంత ఉంది. సలాడ్లో కూడా ఏమి ఇచ్చాము, పన్నీర్ ఇచ్చాము, మష్రూమ్ ఇచ్చాము, సేమ్ టైం బ్రోకలీ ఇచ్చాము, మళ్ళీ కార్న్ ఇచ్చాము. ఇలా ఇక్కడ రైస్ చూడండి, కొంచెం రైస్, కర్రీస్ ఎక్కువ.
సేమ్ టైం కొంచెం కర్డ్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఎక్కడైనా సరే మీకు వెజ్ వెజ్జీస్ ఎక్కువ ఉండాలి. మీకు నచ్చిన వెజ్జీస్ మీ దగ్గర దొరికేవి, ఇప్పుడు మీరు ఉండే ప్రాంతంలో ఏం బాగా దొరుకుతాయి, అవి ఏమి లో క్యాలరీస్లో ఉన్నాయి, అవి చూసుకొని తీసుకోండి. మీకు చాలా చాలా హెల్ప్ అయ్యిద్ది. మీకు స్నాక్ టైంలో ఏం తీసుకోవాలి మేడం? బాయిల్డ్ వెజిటేబుల్స్ తీసుకోండి స్నాక్ టైంలో. రా వెజిటేబుల్స్ తినలేరండి, బాయిల్డ్ వెజిటేబుల్స్ తినండి. మధ్యాహ్నం అన్నమే తినాలని లేదు, దోశ తినొచ్చు, ఇడ్లీ తినొచ్చు. దోశలు ఇడ్లీలు నాలుగు నాలుగు తినకుండా దాంట్లో కొంచెం పన్నీర్ యాడ్ చేసుకోవటం, కొంచెం చికెన్ యాడ్ చేసుకోవటం, కొన్ని వెజ్జీస్ యాడ్ చేసుకోవటం, అలా మీరు చూసుకొని తీసుకోవాలి. ప్రతి దాంట్లో సలాడ్ ఉండాలి, ప్రతి దాంట్లో కొంచెం నువ్వులు చల్లుకోండి. ప్రతి దాంట్లో తినే వాటిల్లో నువ్వులు చాలా మంచిదండి, వెయిట్ లాస్కి మంచిది, మీ ఎముకలు బలంగా అవడానికి మంచిది. చప ఇక్కడ చపాతీ తీసుకుంటున్నాం. ఒకేసారి నాలుగు చపాతీలు తీసుకోకుండా ఒకటి ఆరు రెండు తీసుకొని మంచిగా మిల్ మేకర్ కర్రీ చేసుకొని సలాడ్ పెట్టుకోండి. ఆ చపాతీ చేసుకునే దాంట్లో కూడా కొంచెం యాక్టివ్ ఫైబరు, ప్రోటీన్ కలుపుకోండి, చాలా చాలా మంచిగా యూజ్ అవుతుంది. పన్నీర్ కర్రీ, పాలక్ పన్నీర్ కర్రీ చాలా బాగుంటుంది, చపాతీలోకి కానీ మేతి రోటీలోకి కానీ చాలా బాగుంటుంది. ఆలు అవాయిడ్ చేయండి, ఆలు తినొద్దు. సేమ్ టైం వెజ్జెస్ కూడా, అంటే కూరగాయలు కూడా మీరు ఎలాంటివి తినాలి, బీరకాయ, బెండకాయ, దొండకాయ ఇలాంటివి తినండి. మీకు నాన్ వెజ్లోకి వచ్చేసి చికెన్ తినొచ్చు, ఫిష్ తినొచ్చు, రొయ్యలు తినొచ్చు, ఎగ్స్ తినొచ్చు. సేమ్ టైం వెజ్ వాళ్ళు అనుకోండి పన్నీరు, మష్రూము, మిల్ మేకరు ఇలాంటివి తీసుకోండి. శనగిత్తనాలతో మీరు మంచిగా ఈవినింగ్ టైంలో సలాడ్ చేసుకొని తీసుకోవచ్చు. నచ్చిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, మీకు నచ్చిన వెజ్జెస్ కలుపుకోవచ్చు. మీ దగ్గర ఎయ్యి దొరికితే అయ్యి. లో క్యాలరీలో గోధుమ రవ్వ ఉప్మా మంచి ఆప్షన్. గోధుమ రవ్వ ఉప్మా నేను ఎప్పుడు చెప్తాను మీకు, గోధుమ రవ్వ ఉప్మా తీసుకోండి అని చెప్పేసి. ఆమ్లెట్ తీసుకోవచ్చు, బ్రెడ్ ఆమ్లెట్ తీసుకోవచ్చు వెజ్జెస్తో కలిపి. ఇలా రకరకాల ఆప్షన్స్ ఉంటాయండి. ఇక్కడ నేను మీకు నెలకి సరిపడా ఆప్షన్స్ చూపించాను. మీకు ఇందులో మీకు నీట్గా అర్థమవుతుంది ఏ పోర్షన్ ఎంత ఇచ్చాను అనేది కూడా. ఇది చూసుకొని తినండి. ఉదయం సాయంత్రం నీట్గా షేక్ తాగండి. మీ హైట్ వెయిట్ని బట్టి వాటర్ కంప్లీట్ చేసుకోండి. వంద ప్రతి ఇరవై కేజీలకు వన్ లీటర్ వాటర్. మీరు వంద కేజీలు ఉంటే ఐదు లీటర్ల వాటర్ తాగండి. ఉదయం సాయంత్రం షేక్ తీసుకొని మధ్యాహ్నం మీరు ఇలా ప్లాన్ చేసుకోండి, చక్కగా వెయిట్ లాస్ అవుతారు. ఓకేనా? ఇలా చేసినట్లయితే ఎంత బరువైనా తగ్గాల్సిందే. మీకు కూడా ఇలాంటి డైట్ ప్లాన్స్ కావాలి, మంచి న్యూట్రిషన్ కావాలి, Herbalife nutrition free customer I D కావాలి, నేనే మీకు కోచ్గా కావాలి, ఇంత ఇంత మంచి డైట్ ప్లాన్తో మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేసినట్లయితే మీకు మొత్తం నేను చెప్తాను వివరంగా, దాన్ని బట్టి మీరు ప్రొడక్ట్ ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకొని మీ ఇంట్లో కూర్చొని మీరే వాడుకోవచ్చు. ఇంట్లో కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు, హెర్బల్ లైఫ్లో కస్టమర్ ఐడి కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? Bye bye.